మన వైఎస్ఆర్ పార్టీ తరఫున రాష్ట్ర నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నడుస్తానని, మనం మాదిగల కోసము అన్న పోరాడి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా మనం మాదిగలము పోరాడదాము. అలాగనే ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నాలుగు సార్లు గెలిపించుకున్నాము. అలాగనే మరలా ఐదోసారి గెలిపించుకుని మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మంత్రిగా చూడాలన్నది మన మాదిగల కోరిక. అలాగనే ఈరోజు ఒక నియోజకవర్గాలు కాకుండా ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి ఒక గుర్తింపు తెచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగనే మన మాచర్ల నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీ అయ్యి నలభై సంవత్సరాలైన తర్వాత ఒక ఎస్సీ మాదిగని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన ఘనత ఏ నాయకుడికి చేతకాలేదు. అలాగనే పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, అలాగనే ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు ఏ రోజైనా ఒక మాదిగ బిడ్డని చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన ఘనతలు వాళ్ళకి లేవు. అలాగనే మన కారంపూడి దుర్గి యార్డు చైర్మన్ కొమ్ము చంద్రశేఖరాన్ని ఒక యార్డు చైర్మన్ చేసిన ఘనత ఏ నాయకుడికి లేదు. అలానే నడిచింతల ఎంపీపీ సంపూర్ణంని ఒక మాదిగ బిడ్డలైన మనల్ని ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడంటే గత ప్రభుత్వంలో ఏ నాయకుడు చేతగాని పని ఈరోజు మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మనకు మాదిగలకి మంచి గౌరవం ఇచ్చాడు. అలాగనే మళ్ళీ ఐదోసారి ఆయన్ని గెలిపించుకోవడానికి మనం మాదిగలం అందరం కలిసి పోరాడి ఆయన ఐదోసారిగా గెలిపించుకుని ఆయన మంత్రి పదవిలో కూర్చోబెట్టుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.